Het is <laughs> <laughs> பைக்ல போந்தி ஒட்டலகால அங்க ஒட்டலகால பைக்ல போல் என்ன சரி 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 பாட்டே பாவர் என்ன போட்டப்படணும் அம்மா சச்சிதேவாயா அதெல்லாம் पडு தட் பவுன் ட நான் గ్రామంలో స్వామి సత్యనారాయణ స్వామి దేవాలయం రెండు వేల ఎనిమిదిలో వచ్చి అయింది అప్పటి నుంచి కూడా అన్నవార్ దేవస్థాన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి మన రీసెంట్గా పదహారు తారీఖుని సోమవారి పెళ్ళి పెళ్ళి మార్చి జరిగింది పదిహేడు తారీఖు సోమ కళ్యాణం జరిగింది పద్దెనిమిది తారీఖున మన గ్రామస్తులు జరిగింది పంతొమ్మిది వందల సదస్సు కార్యక్రమం జరిగింది ఇరవై తారీఖున మన ఆ రోజు మామూలుగా హోమాలు జరిగింది ఖాళీ అయింది ఆ రోజు ఇరవై ఏడు తారీఖు అన్నదాన కార్యక్రమం జరిగింది కావుని ఇవన్నీ కూడా దేవస్థాన ఆధ్వర్యంలో జరిగింది కావున ప్రజలందరూ కూడా ఇలా గ్రామస్తులందరూ మాకు సహకరిస్తున్నారు నమోదు మహా మరి ఈలేశ్వరం పట్టణంలో వెయిట్ చేస్తున్నటువంటి అనంత లక్ష్మి సమేత సత్యనారాయణ వారి కళ్యాణ మహోత్సవాల్లో భాగంగా మన ప్రతి ఏటా కూడా మన సత్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అనేది ఇక్కడ గ్రామంలో ఏర్పాటు చేయడం జరుగుతుందండి అలాగే మన ఈలేశ గ్రామం ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్ అనేది కూడా మన అన్నవరం సత్యదేవుడు ఎవరైతే ఉన్నారో మరి అన్నవరం సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలోనే ఉంది దాన్ని దత్తత తీసుకుని మరి ఈళేశ్వరంగ్రామ సత్యనారాయణ స్వామి కూడా దత్తత తీసుకుని కార్యక్రమాలు అన్ని కూడా మరి అన్నవరం దేవస్థానం ప్రతి ఏట కూడా జరిపించి వస్తున్నారు మరి అలాగే ఈ సంవత్సరం కూడా మరి ఈ కళ్యాణ కార్యక్రమం కూడా మరి ఘనంగా జరిగింది దాంతో పాటు ఈ మూడు రోజుల కార్యక్రమాల్లో భాగంగానే మరి చివరి రోజు అయినటువంటి ఈ రోజున మరి అన్నప్రసాద కార్యక్రమాన్ని అనువరం దేవస్థానం నుంచే ఇక్కడ పంపించడం ప్రతి ఏడాది జరుగుతుంది దాంట్లో భాగంగానే సుమారుగా వెయ్యి మంది భక్తులకు ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందండి దీంట్లో మరి ఇక్కడ పంతులు గారి సహకారం కానీ అక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రచారకర్త అయినటువంటి మరి నలమల్లి కృష్ణబాబు గారి సహకారం అయితే గానీ గ్రామ భక్తులైనటువంటి అందర సహకార సహకారాలతో మరి ప్రతి ఏడా కూడా ఈ కార్యక్రమం మరి దిగ్విజయంగా జరుపుకోవడం జరుగుతుందండి ఇలాగే మా ఆంధ్ర అభిమాన నాయకులు ఎవరైతే ఉన్నారో మరి ఉరుపుల సత్యప్రభ గారు మరి నిన్ననే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి ఆమె ఆదేశాల మేరకే ఈ కార్యక్రమంలో మరి నేను పాల్గొనడం జరిగింది ఐదు సంవత్సరాల్లో కూడా మరి గుడి అభివృద్ధికి ఏమైతుందో అన్ని కూడా మా ఎమ్మెల్యే సపోర్ట్ తోటి మరి ఏవైతే ఇక్కడ కార్యక్రమాలు ఉన్నాయో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పంజులు దగ్గర తెలియజేసి మా తెలియపరిస్థితి కనుక ఖచ్చితంగా ఈ అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా మా మేడం గారు ఏంటి సచివాలరాజ్ గారికి తెలియజేసి మరి అన్ని కూడా సఫలీకృతం అయ్యేలాగా మీకు చేస్తామని చెప్పి ఆ సచిజీవన సన్నిధిలో మీ అందరికీ కూడా తెలియజేస్తూ మరి అవకాశం పెద్దలందరికీ తెలియజేస్తాను ఓం శ్రీ సత్యనారాయణ నా పేరు నల్లమూల కృష్ణమావండి సత్యదీక్ష ప్రసారతని ఈరోజు అన్నవరం ఏలేశ్వర గ్రామంలో అన్నదానం జరిగిందండి ఇది కూడా అన్నవరం దేవస్థానం నుండి మహా మహాప్రసాదం వచ్చిందండి మనకి ఏ గుళ్ళోనైనా మనం వండుకొని పెడతామండి కానీ ఈ ఏలేశ్వరం సత్యనారాయణ వారికి అన్నవరం దేవస్థానం నుండి వస్తుందండి దీనికి కారణం ఏంటంటే ఓసారి కళ్యాణాలు జరిపించి నేను వెళ్ళిపోతే ఇంటికి వెళ్ళిపోయి స్వామివారు కళ్ళ కనబడి నీ పెళ్లి చేసుకుంటే అన్నదానం పెడతారు నా పెళ్ళి కింది పెట్టమని నన్ను అడిగారండి అడిగితే నేను ఆ ఉదయాన్ని వెళ్ళి దేవస్థానం వాళ్ళని కదలేయడం జరిగిందండి దేవస్థాన వాళ్ళు ఈ గ్రామ పెద్దలు అంద సహకారంతో ఇక్కడికి అన్నదానం రావడానికి సక్సెస్ అయిందండి ఇది చాలా గర్వ ప్రశ్న అండి ఇది దేవస్థానం అక్కడ ఇప్పుడు వచ్చేప్పుడు కూడా కిందకి రాలేదే ప్రస్తుతం అటువంటిది సోమరి మహిమ ఉంది కనుక అక్కడి నుంచి మనకి ఏదవసరం ప్రసవం వస్తుందండి